ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. వచ్చే నెలలో ప్రారంభం కానున్న మహాకుంభమేళాకు సంబంధించి పలు ప్రాజెక్టులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రయాగరాజ్లో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. మరిన్ని వివరాలు. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో వచ్చే నెల మహాకుంభమేళా జరగనుంది. ఈ ఉత్సవాన్ని ప్రధాని మోదీ లాంఛనంగా ప్రారంభించారు. ప్రయాగరాజ్లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ మొదట సంగం ఘాట్ సందర్శించారు. అక్కడ ప్రత్యేక పూజలు చేశారు. అలాగే అక్షయ వటవృక్షం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత హనుమాన్ మందిరం, సరస్వతి కూప్ సందర్శించి అభిషేకాలు చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభకు చేరుకొని పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. మొత్తం ఏడు వేల కోట్ల విలువైన బహుళ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇందులో పది కొత్త బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లు, శాశ్వత ఘాట్లు, రివర్ ఫ్రంట్ రోడ్లు వంటి వివిధ రైలు, రోడ్డు ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రయాగరాజ్లో మౌలిక సదుపాయాలను పెంచడానికి సంబంధించిన పలు అభివృద్ధి పనులు చేపట్టారు. మురుగునీటిని శుద్ధి చేసే ప్రాజెక్టులను ప్రధాని ప్రారంభించారు. అలాగే భరద్వాజ్ ఆశ్రమ corridor, Shringeshwar Dham corridor, Akshayavat corridor, Hanuman Mandir corridor వంటి ప్రధాన ఆలయ కారిడార్లను ప్రధానమంత్రి అందుబాటులోకి తీసుకొచ్చారు. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదులో భక్తులకు మార్గనిర్దేశం చేసేందుకు ఎప్పటికప్పుడు సమాచారం అందించడానికి వీలుగా రూపొందించినటువంటి కుంభ్ సహాయక యాప్ అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రాజెక్టుల ప్రారంభోత్సవం తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభలో ప్రసంగించారు. కుంభమేళా గొప్ప యజ్ఞమన్నారు. కుంభమేళాలో పుణ్యస్నానం, కులాలు, వర్గాల భేదం లేదన్నారు. వచ్చే ఏడాది మహాకుంభమేళా నిర్వహించడంతో దేశంలోని సాంస్కృతిక, ఆధ్యాత్మిక గుర్తింపు కొత్త పుంతలు తొక్కుతుందన్నారు.
उनकी भाषा अलग होगी, जातियां अलग होगी, मान्यताएं अलग होगी, लेकिन संगम नगरी में आकर वो सब एक हो जाएंगे। और इसलिए मैं फिर एक बार कहता हूं कि महाकुंभ एकता का महायज्ञ है, जिसमें हर तरह के भेदभाव की आहुति दी जाती है।
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి సందర్భంగా ప్రారంభం కానున్న మహాకుంభమేళా ఫిబ్రవరి మూడు వరకు కొనసాగనుంది. ఇందుకోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. బ్యూరో.